KBR news కి స్వాగతం.
కార్తికేయ మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిలో వ్యక్తి మృతి, వైద్యుల నిర్లక్ష్యమే కారణమంటున్న మృతుని బంధువులు. కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం సీతారామపురం గ్రామానికి చెందిన చింతల శ్రీను రోడ్డు ప్రమాదంలో గాయపడి జగ్గంపేట కార్తికేయ ఆసుపత్రిలో చికిత్స నిమిత్తం శనివారం చేరాడు. గత 2 రోజుల నుంచి ఆపరేషన్ చేస్తామని చెప్పి మంగళవారం ఆపరేషన్ థియేటర్కు తరలించారు. ఆపరేషన్ థియేటర్కు వెళ్లిన కొద్ది నిమిషాల్లోనే గుండెపోటుతో మృతి చెందినట్లు వైద్యులు తెలియజేసినట్లు బంధువులు మీడియాకు తెలిపారు. ఆసుపత్రి వైద్యుల నిర్లక్ష్యం వల్లే మృతి చెందినట్లు బంధువులు ఆరోపిస్తున్నారు. ఆపరేషన్ 1,30,000 కట్టించుకున్నట్లు తెలిపారు. ప్రతిసారి ఈ ఆసుపత్రిలో ఇటువంటి ఘటనలు పునరావృతం అవుతున్నప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని స్థానికులు ఆరోపిస్తున్నారు. తమకు న్యాయం చేయాలని ఆసుపత్రి వద్ద మృతుడి బంధువులు భీష్మించి కూర్చున్నారు.
మెటీరియల్స్ అన్నీ ఉన్నాయి మాకు చేస్తా అన్నారండి.
మెటీరియల్ మాకు అన్ని నాదే బాధ్యత అండి.
నాది బాధ్యత, మెటీరియల్స్ అన్నీ ఉన్నాయన్నాడండి.
పేషెంట్కి అంటే బాగా భయపడతారండి. మీ హాస్పిటల్ జాయిన్ చేస్తున్నారంటే మీ హాస్పిటల్ పేరు వస్తుందండి, మీ హాస్పిటల్ జాయిన్ చేయొద్దంటే మీ డోడ తీసుకోంటే పేషెంట్ ఇంటికి వెళ్ళి దాకా ఎన్ని సంవత్సరాలు నాదే బాధ్యత.
మెటీరియల్స్ అన్న
నేను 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 వాదిస్తాను.
మా దగ్గర మెటీరియల్
నాకు 1,00,000 ఎండి గారు అతను డాక్టర్ గారు నాన్నగారు అంటే అండి నాది బాధ్యత.
ఎవరు చెప్పారండి ఈ మాట?
కానీ 1,30,000కి ఎవరున్నావు ఎవరితో నవీన్తో కానీ నెవరి గారితో కానీ ఫోన్ చేయకూడదు. మీరు 1,30,000 నాకు ఇచ్చారు, మీకు రెస్పాన్సిబిలిటీ నేను, మీ మనిషికి బాధ్యత ఏం చేయాలని నాది బాధ్యత అని చెప్పాడండి.
మిమ్మల్ని ఈ హాస్పిటల్లో జాయిన్ చేయమని ఎవరన్నా ఫోర్స్ చేశారా?
ఫోన్ చేయలేదండి.
మీరే వచ్చారా?
లేదండి, ఎవ్వరూ ఫోర్స్ చేయలేదండి.
యాక్సిడెంట్ అయిందని అలా ఉండిపోయింది, చీకట్లో తీసి జాయిన్ చేశారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వచ్చి హాస్పిటల్లో చచ్చిపోతారు మనుషులు, వద్దు ఎందుకు చేశారన్నారండి.
ఇక్కడ దగ్గరలో హాస్పిటల్ ఉంది కదండి, తీసుకొచ్చామండి అంతే.
ఏదో మాకు పోయిక మేము ఇప్పుడు రాబోతున్నామండి, అక్కడ ఏం జరుగుతుంది వెళ్దాం, మీరు ఎవరు తీసుకెళ్తూ ఉంటాం కానీ మా బాబాతో మేము ఉంటాం కదండి. చేయలేదు కానీ మామూలు అయితే నాయకు డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్
ఎవరిని అడిగితే మాత్రం.
మేము ఆ డౌట్ వచ్చే ముందే చెప్పామండి, మీ వల్ల అవుతుందా లేదా, లేదా ఎక్కడికైనా తీసుకోమంటారు బయట, లేదని మన దగ్గర ఎక్విప్మెంట్ అంతా ఉందన్నారండి.
చేసేస్తారు. ఒక అతను ఫోన్ చేయడు, మా వాడు కృష్ణ అర్జున్ అని చెట్టు కృష్ణ అర్జున్ ఫోన్ చేయడాడు.
ఎక్విప్మెంట్ చిన్న చిన్న వాటికి ఎక్విప్మెంట్ అంటే అది కాదండి, ఎవరికైనా ఇంజూరీ అవుతున్నాయి చిన్న చిన్నవి, ఎవరికైనా చిన్న చిన్న బ్రేకేజ్ అవుతున్నాయండి.
ఫోన్ చేస్తే మమ్మల్ని ఫ్యాన్ తీస్తాడు, మీరు ఫోన్ చేస్తే పని ఏంటి, మీరు రికమెండ్ పని ఏంటి, దాని వెనకాల అతను ఫోన్ చేస్తున్నాడని.
వాళ్ళకి ఆపరేషన్ చేసి మనిషి చచ్చిపోవడం అంటే దానికి అర్థమే ఉందండి. ఇంకా హాస్పిటల్ ఎందుకండి? ఇంకా ఒక చెయ్యరికిద్దండి వెళ్తాం, దాన్ని చచ్చిపోవడం అంటే మనం ఏం చెప్తామండి? ఇంకా
ఇప్పుడు బుర్రకి ఇరిగిపోయిందమ్మా, ముక్కు ఇరిగిపోయింది అంటే సాధ్యకరమండి. అది మా తరహా మనకి ఏదో తేడా వచ్చిందమ్మా అనుకోవచ్చు.
పోనీ అలా కాదండి, సీరియస్ ఉన్న మనిషిని ఒక ఆపరేషన్ థియేటర్లో తీసుకెళ్ళినప్పుడు అరెస్ట్ అయిపోయింది అనుకోండి, ప్రాబ్లం లేదండి.
చెప్తాడు మనిషి ఎక్కడెక్కడో ఇక్కడండి, ఇక్కడ పేట్లు వేయాలి ఇక్కడ అన్నారు.
ఇప్పుడు మీరు ఇది పోలం హెల్త్ పడుతుందండి, దీనికి ఆపరేషన్ చేసి తీసుకు లోన తీసుకెళ్తే చచ్చిపోవడం దానికి అర్థం ఏంటండి?
1,30,000 అన్నాడు. ఓకే అన్నాం. 40,000 వాళ్ళు ఇచ్చారండి, వాళ్ళు ఇచ్చారు. ఇస్తే డబ్బులు లేవండి, అక్కడ మనవలేదు.
ఏంటండి ఇది అసలు? ఈ హాస్పిటల్ ఇలాగ హాస్పిటల్లో పెట్టేసేసి అలా అంటే ఓన్లీ ఏంటంటే ఫైనాన్షియల్ అంటే మొత్తం అంతా ఫైనాన్షియల్ అయిపోయిందండి మొత్తం అంతా హాస్పిటల్
తాడు తాకలేడు తెచ్చి మా వదిన మెడలో తీసి తాడు తాకలేడు తెచ్చి 30,000 కడితే మొత్తం కట్టేయమని పెట్టాడండి. బతిమని బతిమని అడుగో.
ఎవరన్నారండి అప్పుడు వారం రోజులు అయితే అయిపోతుంది ఇక్కడికి వచ్చి.
లేదన్నా.